Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి పార్ట్ 2లో రాధాకృష్ణుల గుడి వెనక సైడు, ఇంకా ఈ గుడికి కొంచెం కొండ పక్కన ఉంది. ఆ కొండ ఎక్కితే మదనపల్లి వ్యూ అయితే కనిపిస్తుంది. అది కూడా ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఈ కొండ ఎక్కితే పైన మదనపల్లి వ్యూ అయితే కనిపిస్తుంది చూడండి. పైనుంచి రాళ్ళు ఏమన్నా పడితే గుడి మీదకైతే రాకుండా గోడ అయితే కట్టినారు. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. వెనకాల కృష్ణుడు పెద్దగా, ఇంకా కృష్ణుడు చిన్నగా ఉన్నప్పుడు బొమ్మ అంత బాగా వేసినారు. చూడండి, కృష్ణుడు చిన్నగా ఉన్నప్పుడు. ఈ గుడి వచ్చేసి మదనపల్లి ఉంది. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1లో అయితే గుడి గురించి ఫస్ట్ లింక్ అయితే తీస్తున్నాను చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ప్రస్తుతానికైతే ఎవరూ లేరు, ఎందుకంటే గుడి ఓపెనింగ్ వచ్చేసి ఈవినింగ్ 5:30కి ఓపెన్ చేస్తారంట. చూడండి, ఇట్లా పోతే పైకి పోతే కొండపైకి మదనపల్లి వ్యూ అయితే కనిపిస్తుంది. నేనైతే కాళ్ళలో చెప్పులుగానే వేసుకోలేదు, గుడి దగ్గర వదిలినాను. మళ్ళీ అక్కడ పోయి వచ్చేది ఎందుకని మళ్ళీ ఇట్లా ఎక్కుతాను చూడండి. దారంతా ముండ్లే ఉన్నాయి చూడండి, మొత్తం ముండ్లు రాళ్ళు కంపలు ఉన్నాయి. పైకి ఎట్లా పోవాలో ఏమో. చూడ్డానికి ఇక్కడ మామూలుగా పోతారు వ్యూ చూడడానికి అయితే. అందరూ అయితే చెప్పులు వేసుకొని పోతారు, నేను డిఫరెంట్గా చెప్పులు వేసుకోకుండా పోతాను. ఇక్కడ దారి ఎట్లా పోవాలో కానీ అర్థం కాల. చూడండి, చెప్పులు కానీ వేసుకోలేదు చూడండి. నేనైతే ఆ కొండ పైకి పోతే వ్యూ అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి గుడి అయితే ఎట్లా కనిపిస్తుంది.
ఆ పైకి పోవాలా. ఈ వీడియో అయితే ఫుల్ పెడితే లెంత్ ఎక్కువ అవుతుందని పార్ట్ పార్ట్లుగా అయితే తీసినాను. ఇది పార్ట్ 2. పార్ట్ 3లో అయితే కొండపైకి పోయేది అయితే వీడియో తీసి పార్ట్ 3లో అప్లోడ్ చేస్తాను చూడండి. నేనైతే ఇంకా కొండ పైకి పోయినలా కాలు భాగం వచ్చినాను అంతే. వ్యూ చూడండి, మదనపల్లి వ్యూ ఇది. పార్ట్ 3 వీడియోలో కొండపైకి పోయేది అయితే వీడియో పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.